ఎంత మంచి జెండరా మువ్వన్నెల జెండరా, ఎంత మంచి జెండరా మువ్వన్నెల జెండరా, ప్రతి ఏటా మా నోట పాడించే ఈ పాట. ఎంత మంచి జెండరా మువ్వన్నెల జెండరా, పైగల కాషాయ రంగు పద పదలెమ్మంటున్నది, త్యాగము నీ సొత్తైతే తక్కువేమి నీకన్నది. ఎంత మంచి జెండరా మువ్వన్నెల జెండరా, అట్టడుగున గల ఆ ముదురాకు పచ్చ ఏమన్నది, నావలై దేశమంతా నవ్వితే కరువేమన్నది. ఎంత మంచి జెండరా మువ్వన్నెల జెండరా, ఆ మధ్యన తెలుపు రంగు ఏమంటుందో తెలుసా, ఆ మధ్యన తెలుపు రంగు ఏమంటుందో తెలుసా, శాంతము నీకుంటే చాలు సౌఖ్యము నీదేనన్నది. ఎంత మంచి జెండరా మువ్వన్నెల జెండరా, అదిగదిగో ఆ మధ్యన ఆ చక్రమదేమన్నది, అదిగదిగో ఆ మధ్యన ఆ చక్రమదేమన్నది, ధర్మపథం వీడకుండా తరలి సాగమంటున్నది. ఎంత మంచి జెండరా మువ్వన్నెల జెండరా.